Hi friends, the Kallem's Kitchen స్వాగతం. నేను మీ శైలజానండి. ఈరోజు మా స్టైల్లో మేము చికెన్ లివర్ ఫ్రై చేసుకుంటున్నాము. ఎలా చేస్తామో చూడండి. మామూలు హాయ్ చెప్తుందండి. ఇది వన్ కేజీ లివరు ఉన్ను కందనకాయలండి. వీటిని కడిగి నీట్గా పెట్టుకున్నాను. ఒక మూడు నాలుగు కొత్తిమీర రెమ్మలండి, రెండు టమాటాలు, ఒక నాలుగు పచ్చిమిర్చి అండి, రెండు ఉల్లిగడ్డలండి. వీటికి కావాల్సిన పదార్థాలు కారం అండి, అల్లం పేస్టు, కొబ్బరి అండి, గరం మసాలా, పసుపు, ధనియా పౌడర్. ఇవండి ఈ లివర్ ఫ్రైకి కావాల్సిన పదార్థాలు. ఎలా చేస్తామో చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు కూరగాయ ముక్కలన్నీ కట్ చేసుకుంటున్నానండి. ఇవి కందనకాయలండి, కొంచెం గట్టిగా ఉంటాయి. నీట్గా కడిగి పెట్టుకున్నాము. ఇందులోనే లివర్ కూడా ఉందండి. నేను దీనికి సరిపడా ఆయిల్ తీసుకున్నానండి. ఒక రెండు పావులన్నర వేసుకున్నాను ఆయిల్. ఆయిల్ వేడైపోయిందండి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు కూడా వేసుకున్నాను. ఒక బిర్యానీ ఆకు, రెండు యాలకులు, ఒక రెండు లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క ఇవి వేసి ఉల్లిగడ్డ ఫ్రై చేసుకుందామండి. ఇవి వేయడం వలన కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది. ఉల్లిగడ్డ ఉడికిపోయింది, లివర్ వేసుకుంటున్నాను. లివరు కందనకాయలండి. వీటిని కాసేపు నూనెలో ఉడికించుకోవాలండి. నేను ఫస్ట్ కొంచెము ఒక చెంచా ఉప్పు వేసుకుంటున్నానండి, ఎందుకంటే ముక్కలకు ఉప్పు పట్టాలి కాబట్టి అందుకని ఉప్పు ఒక చెంచా వేసుకున్నాను. తర్వాత మళ్ళీ కొంచెం వేసుకోవచ్చు. నూనెలో ఉడికిపోయిందండి, చూడండి ఎలా ఉడికిందో. ఇప్పుడు దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, టమాటా ముక్కలు కూడా వేసి పచ్చిమిర్చి ముక్కలు, టమాటా ముక్కలు కూడా వేసి కలుపుకోవాలి ఒకసారి. ఇప్పుడు వాటిని నూనెలో కాసేపు ఉడకనివ్వాలండి. దీంట్లోకి నేను ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. ఎందుకంటే కందనకాయలు గట్టిగా ఉంటాయి కాబట్టి కొంచెం ఉడకడానికి వాటర్ వేయాలండి, లేకుంటే గట్టిగా ఉంటాయి, తినలేము. ఇప్పుడు వాటిని ఒక పావు గంట ఉడకనిస్తానండి. పావు గంటలో ఉడికిపోతాయి. చూడండి ఎలా ఉడికిపోయినాయో, నీరంతా ఇనికిపోయిందండి. ఒక చెంచా పసుపు. ఇప్పుడు ఆ పసుపునంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకుందాము. ఇది కొంచెం ఎక్కువసేపు ఉడకనివ్వాలండి, కొంచెం స్మెల్ వస్తుంది కాబట్టి నూనెలో ఉడకనిచ్చి మళ్ళీ వాటర్లో కూడా ఉడకనిస్తే స్మెల్ అనేది ఏముండదండి. ఒక చెంచా అల్లం పేస్ట్ వేసుకున్నానండి. మరొక చెంచా, రెండు చెంచాల అల్లం పేస్ట్ వేసుకున్నానండి. ఎందుకంటే కొంచెము నీసు వాసన ఉండకుండా ఉంటుందండి, అందుకని రెండు చెంచాల అల్లం పేస్ట్ వేసుకున్నాను. ఇప్పుడు దాని పచ్చివాసన అంతా పోయేలాగా కలిపేసుకున్నానండి. ఇప్పుడు అల్లం పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు కారం వేసుకుంటున్నాను. రెండు చెంచాల కారం వేసుకున్నానండి. మీ రుచికి తగ్గట్టు మీరు వేసుకోండి. ఇప్పుడు దాన్ని కూడా బాగా కలిసేలాగా కలుపుకుంటున్నాను. ఒక చెంచా కొబ్బరి పొడి అండి. కొబ్బరి పొడి వేయడం వలన ఈ లివర్ ఫ్రై చాలా బాగుంటుందండి. కొంతమంది నచ్చని వాళ్ళు ఉంటారు కాబట్టి కొబ్బరి పొడి అది వాళ్ళు వేసుకోకున్నా ఏం కాదు, కానీ వేస్తేనే బాగుంటుంది, టేస్ట్ బాగుంటుందండి. ధనియా పౌడర్ అండి, ఒక రెండు చెంచాల ధనియా పౌడర్ వేసుకున్నాను. ఒక చెంచా గరం మసాలా అండి. ఇంతేనండి వీటికి కావాల్సినవి. ఇవన్నీ బాగా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకుందామండి. ఈ లివర్ ఫ్రై చాలా బాగుంటుందండి, చపాతీలోకి, రైస్లోకి, పూరీలోకి కూడా. నేను మళ్ళీ మరి కొంచెం సాల్ట్ వేసుకున్నానండి, ఎందుకంటే మీ రుచికి తగ్గట్టు మీరు వేసుకోండి. నేను ముందుగా కొంచెమే వేసుకున్నాను కాబట్టి మళ్ళీ ఇంకొక చెంచా వేసుకున్నాను. చివరగా కొత్తిమీర కూడా వేసుకున్నానండి. చూడండి, వేడి వేడి లివర్ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఈ లివర్ ఫ్రై చాలా బాగుంటుంది.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఈ లివర్ ఫ్రైని మా అమ్ములకి పెడతానండి. టేస్ట్ ఎలా ఉందో చెప్తుంది. బాగుందంట అండి, నచ్చిందంట. లివర్ ఫ్రై చాలా బాగుందంట. ఇప్పుడు గుండుగాడికి కూడా పెడతాను. మా వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. మరొక వీడియోలో మరొక మంచి వంటతో కలుద్దామండి. బాయ్.